Japa Mala కు స్వాగతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం గోకర్ణ క్షేత్ర యాత్ర చేయడం వల్ల ఏ విశేషాలు కలుగుతాయో, ఎంత పుణ్యం కలుగుతుందో విందాము.
సకల సంపదలకు పుట్టిల్లైన సూర్యవంశపు రాజులకు రాజధాని అయిన భూమండలంలోనే పేరెన్నికగన్న సాకేతపురాన మిత్ర సహుడనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ మహారాజు పుణ్యశ్లోకుడు, అంటే మంచి మంచి అన్ని శ్లోకాలన్నీ చేస్తూ ఉంటాడు. ధార్మిక చక్రవర్తి పాపి కూపతటాకాలు ఆరామాలు అన్నీ ప్రతిష్టలు చేసి అనేక ప్రజల్ని కూడా చాలా బాగా చూసుకుంటూ ఉన్నాడు. అతను ఏలే సప్త వ్యసనాల్లో ఒకటైన వేట అనేది అతనికి కాస్త అది ఒకటే బ్యాడ్ హ్యాబిట్, అతనికి మక్కువ ఎక్కువ. ఇలా ఉండగా మిత్రసహుడు వేట అందలి అతిశయంతో అరణ్యం మధ్యలో అంటే గర్భంలోకి ప్రవేశించి సింహశార్దూల వన్యమృగాలను చేస్తూ అక్కడ ఒక రాక్షసుడు కనిపించాడు. ఆ రాక్షసుడిని బాణాలతో సంధించి భూపతి ఆ రాక్షసుడిని నేలకూల్చి రాజు రాక్షసుడిని చంపుతాడు. రాక్షసుడు ప్రాణం కోల్పోతాడు. తమ్ముడు, ఆ రాక్షసుడు తమ్ముడు ప్రతీకార వాంఛతో ఆ రాజుని మారువేషంతో మహివల్లభుడిని చేరుతాడు. రాజు ఉత్తమ, నేను వంటవాడిని, పాకశాస్త్రాలందు నేను ప్రావీణ్యత గణించాను అని చెప్పి నా విద్య నేను ఎంతో గొప్పగా చేయగలను, నా బోటి వాళ్ళని మీరు నాకు ఉద్యోగాన్ని ఇవ్వండి అని చెప్పి చక్రవర్తిని ఒప్పిస్తాడు. ఆ నయగారాలు ఆ మాటలకి ఆ చక్రవర్తి సరేలేని రాజమందిరానికి ప్రవేశింపజేస్తాడు. అలా ఒకనాడు రాజు ఇంట పితృకర్మ జరుగుతుంది. శ్రాద్ధానికి కులగురువైన వశిష్ఠ మహర్షిని నియమించి పితృస్థానానందు బ్రాహ్మణులను భోజనానికి చేయడానికి సమయాన బ్రహ్మర్షి అయిన వశిష్ఠ మునీంద్రునికి శూర్పకరుడు నరమాంసాన్ని వండి వడ్డిస్తాడు. వశిష్ఠుడు ఒళ్ళు తెలియని కోపంతో ఎంతటి అనుచితమైన అయోగ్యకరమైన కృత్యాలు జరిగినందుకు గాను ప్రతిఫలంగా నరమాంసంను భక్షించే రాక్షసుడిగా ఉండమని చెప్పి రాజుని శపిస్తాడు. ఏ పాపం ఎరగను అని చెప్పి రాజు నేనేం చేయలేదు అని చెప్పి బాధపడతాడు. మునీంద్రుడు శాప వచనాలు ఆలకించి కినుక వహించి ప్రతిఫలంగా మునీంద్రునికి ప్రతిశాపం ఒసగడానికి నీళ్లు తీసుకుంటాడు. మహారాణి అయిన మదయంతి రాజును శాంతింపజేసి భూపాలుడు అని ఆపు చేస్తుంది. తన కాళ్ళపై పడి తత్ఫలితంగా రాజు ఆ నీళ్లు కాళ్ళ మీద పడతాయి. ఆ కాళ్ళ మీద పడిన మలినమై కాళ్ళ మీద మలినంగా ఉంటుంది అది. ఆనాటి నుంచి రాజు కల్మషపాదుడు అనే వ్యవహారంతో పిలువబడతాడు. వశిష్ఠ మహర్షి దివ్య దృష్టితో అంతా చూసి గమనించి 12 ఏళ్ళు గడిచిన తర్వాత రాక్షసత్వం పోతుంది నీకు యథాప్రకారంగా శాప విముక్తి చెప్తాడు. మహర్షికి నమస్కారం చేసి శాపవశాన రాజు రాక్షసుడే అడవులందు సంచరిస్తూ ఒకానొక నాడు చాలా ఆకలేస్తుంది. ఒక విప్రుడిని భార్యాభర్తలు కంటపడతారు. రాక్షస పాదుడైన అతడిని భార్య వద్దు వద్దు అని ఎంత చెప్పినా కూడా వినకుండా అతని భార్యని అతని భర్తని తినేస్తాడు. అది ఆ భార్య భుజించినందుకు గాను విప్రాంగన బాధపడుతూ ఆహాకారాలు చేస్తూ, ఓరి ద్వాదశాబ్దం గడిచిన పిదప నీకు శాప విముక్తి కలుగుద్ది. నీవు నీ భార్య ఆ ఇద్దరు కూడా నీకు భార్య వియోగం నాకు ఎలా అయితే చేసావో అలాగే నీకు భార్య వియోగం కలుగుతుంది. 12 ఏళ్ళు గడిచినా కూడా నీ భార్య లేని రాజభోగాలు రుచించక నువ్వు ఇబ్బందులు పడతావు అని చెప్పి అంటుంది. మిత్రసహుడు అంతఃపురానికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఆ బ్రహ్మహత్యా దోషం పిశాచ రూపం దాల్చిన రాజును పట్టి పాలర్చి భీతి కొలిపాడు. పెక్క బలంతో కొంత రోజులు పరుగులు తీస్తాడు. మిథిలాపుర ప్రాంతానికి చేరి కొంత పుణ్యం విశేషం వలన గౌతమ మునిచంద్రుడు ఆ రాజుకి కనిపిస్తాడు. గౌతమ ముని ఆ రాజుని చూసి, రాజేంద్ర కుశలమా, ఒంటరిపాటున సంచరిస్తున్నావు ఏంటి అనేసి అడుగుతాడు. నీ రాజ్యము, ప్రజలు, భార్య, పుత్రులు అందరూ కూడా క్షేమమే కదా అని ప్రశ్నిస్తాడు. ముని సార్వభౌమ, ఏమని చెప్పాలి? షోడశ మహాదానాలు విరాళాలు అన్నీ చేసి అశ్వమేధ యాగం చేశాను, నిరతాన్న దానాలు చేశాను, బ్రాహ్మణులకు అగ్రహారాలు ఇచ్చాను. నేను తెలిసి చేసిన పాపం ఏదీ లేదు. ఆగామి కర్మ సంచిత ప్రారబ్ధం ఏమో కానీ బ్రహ్మహత్యా దోషం ఒకటి నన్ను పిశాచ రూపాన పీడిస్తుంది. నా మొర ఆలకించే వారు ఎవరూ లేరు. మహాత్మా, నీవే నాకు ఇక గతి అని ఆ ముని వరేణ్యుని పాదాల మీద పడతాడు. రాజుని లేవనెత్తి, వత్స, భీతులకు గోకర్ణ క్షేత్రాన్ని సందర్శించిన సప్తపీడలు అంతరిస్తాయి. ఆ క్షేత్రాన్ని సందర్శించిన వారికి దురితాలన్నీ తొలగిపోయి ఘోర పాపాలు కూడా పోతాయి. పోవడానికి గొడ్డలు పెట్టేది, పిశాచ బాధలు అన్నీ కూడా పోతాయి. 30 కోట్ల దేవతలు ఎల్లవేళలా మహాబలేశ్వరాన్ని సేవిస్తూ ఉంటారు. గోకర్ణ మహాక్షేత్రం సందర్శించిన చాలు, సమస్త శుభాలు కలిసి వస్తాయి. అదే భూలోకంలో ఉన్న కైలాసము. అక్కడ జపతపాలు అనుసరించిన, దాన ధర్మాలు ఆచరించిన కోటి గుణితాలు అవుతాయి. అంటే కోటి చేసినంత ఫలితం వస్తుంది. సూర్యచంద్రులు, అష్టవసులు గోకర్ణాన తూర్పు ద్వారాన నివసిస్తూ ఉంటారు. యముడు, చిత్రగుప్తుడు, అగ్ని, రుద్రుడు, పితృగణాలు దక్షిణ ద్వారాన ఉంటారు. వరుణుడు అలాగే మున్నగ దేవతలు అందరూ కూడా పశ్చిమ ద్వారాన ఆశ్రయించి ఉంటారు. కుబేరుడు, భద్రకాళి మొదలగు పరివారాలందరూ కూడా ఉత్తర ద్వారాన ఉంటారు. బ్రహ్మ, విష్ణు పత్ని సమేతులే గోకర్ణాన శివుని ఉపాసిస్తూ ఉంటారు. విశ్వావసు, చిత్రసేన గంధర్వులు ఉపరితలాన శివభక్తి గేయాలు అత్యంత మనోహరంగా గానం చేస్తూ ఉంటారు. రంభ, ఊర్వశి, మేనక మున్నగు స్వర్లోక సుందరీమణులు నృత్యం చేస్తూ ఉంటారు. కశ్యప, అత్రి, వశిష్ఠాది ముని ప్రవరులు వేద మంత్రాలు పఠిస్తూ ఉంటారు.
ఇలపై నెలకొనిన కైలాసమే గోకర్ణము అని.
మహాశివరాత్రి పుణ్యదినాన బిల్వదళాలతో మహాబలేశ్వరుని అర్చించుటకు జన్మాంతర సుకృతం ఆవశ్యకము. ఇప్పుడిప్పుడే నేను గోకర్ణ క్షేత్రం చూసి వచ్చి ఒక వింత చెప్తాను, ఆ వృత్తాంతం విను. మహాశివరాత్రి పర్వదినాన మహాబలేశ్వరిని సేవింప నేల నాలుగు చెరుగుల ప్రజలు తండోపతండాలుగా వస్తారు. గోకర్ణానికి అరుదించుతారు. మునులతో పాటు నేను అక్కడికి వెళ్ళాను. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, యతీశ్వరులు, బాలబాలికలు, కన్యలు, సువాసినులు, వితంతువులు, వీరు అనే నేల పతివ్రతలు, వేశ్యలు, కుంటి, గుడ్డి, జారుకత్తులు, చోరులు, జూదరులు, కుంటి, గుడ్డి, వికలాంగులు అందరూ కూడా, దేవసార్వభౌములు అందరూ కూడా వస్తారు. పరమేశ్వరుని అర్చించి మధ్యాహ్న సమయాన్ని ఒక చెట్టు నీడన విశ్రాంతిగా కూర్చొని వచ్చి పోయేడు ప్రజలు చూస్తూ అటొంక ఊసిపోక చూస్తూ ఉన్నాను. ఒక చండాల స్త్రీ బిచ్చమెత్తుకుంటూ ఉంది. ఆమె గుడ్డిది, కుష్ఠిరోగి పీడితురాలు. ముసలితనం వల్ల శరీరం కూడా ముడతలు పడిపోయి శుష్కించి ఉంది. నోట చొల్లు కారుతూ ఉంది. ఆమెను చూసిన వారెల్లరూ కూడా అసహించుకుంటారు. ఆ బిచ్చగత్తె ఆశ కొలది ఆకలి బాధ ఓర్వలేక కాకిలాగా అరుస్తూ ఉంది, బిచ్చం బిచ్చం అని.
ఒక యాత్రికుడు ఆ పేదరాలకి పట్టెడు అన్నం కానీ కాసులు కానీ ఇవ్వకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక తొంటరివాడు ఇదిగో భిక్ష అని చెప్పి కొన్ని మారేడు దళాలు ఆ భిక్షా పాత్ర మీద వేశాడు. పేరాస్ వల్ల ఆతృతతో ఆమె చేతులతో తడిమి భిక్ష కాదు అని చెప్పి కింద పడేసింది. ఆమె పుణ్యం కొద్దీ మారేడు దళాలు అక్కడ ఉన్న ఒక శివలింగంపై పడింది. ఆకలితో అలమటించే నీరసంతో కొంతసేపటికి ఆమె ప్రాణాలు పోయినాయి. ఆశ్చర్యము. ఆమెను శివ కింకర్లు విభూతి రేఖలు తీర్చిదిద్దుకొని రుద్రాక్షమాలను ధరించి దివ్య విమానాన్ని కొనిపోయి తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆ చోద్యము ఏంటో మరి అంత చోద్యంగా అలాగా తీసుకెళ్లారు. ఈ పాపిష్టికి శివలోక ప్రాప్తి ఏంటి అని ప్రశ్నించాను. అంత శివదూతలు నాతో ఇలా అన్నారు. ఈమె పూర్వజన్మన ఒక బ్రాహ్మణుడింట జన్మించింది. బాల్యాన్ని తల్లిదండ్రులు వివాహం చేశారు. కొంతకాలానికి అతను చనిపోయారు. తెలివిని కోల్పోయి నిర్భరంగా ఆమె సిగ్గు విడనాడి అదేచ్చగా జారిణి అయ్యి అందరి మీద పడుతూ ఉంది. గర్భవతి అయింది. తల్లిదండ్రులు ఆమెను ఇంటి నుంచి వెడలు కొట్టేశారు. దేశాంతరానికి వెళ్ళింది. ఒక శూద్రుడు ఈమె అందచందాలను గాంచి కామించి ఆమెను ఇంట పెట్టుకున్నాడు. ఈ విశ్వస్తమ శూద్రుడిని వగలు రాత్రి పగలు వగలతో మన్మథ క్రీడలు చేస్తూ గడుపుతూ మధుపానాలు చేస్తూ మాంసభక్షాలు చేస్తూ మేక మాంసం తినడానికని ఒక రాత్రి మేకను చంపడానికి కత్తి తీసింది. కత్తి తీసి ఆ పశువుల కొట్టంలో చీకట్లో ప్రవేశించింది. కుత్తుగా ఖండించింది. ఆ కుత్తుగా ఖండించడంతో ఆ బాధలోని ఆవు దూడ అంబా అని అనిపించింది. ఆ మాట విని ఆవిడ శివశివ అని నోట అనుకుంది. కొంతకాలానికి ఈమెను ఎంబటులు ఈ చండాల దాన్ని చండాలపు జన్మ వచ్చింది. పూర్వజన్మన అన్నదానం చేయని కారణంగా బిచ్చమెత్తి జీవిస్తూ కామోద్రేకంతో ఉన్నందుకు కన్ను మిన్ను కానక ఉన్నందుకు గాను గుడ్డిదైంది. ఆవు దూడను చంపిన కారణంగా చండాల జన్మ ఎత్తింది. కులట వ్యభిచారం కారణంగా దౌర్భాగ్యురాలైంది. విధవయ్యి చీకటి తప్పుకొందరించినందుకు గాను కుష్ఠరోగం గురైంది. తక్కువ జాతి వారిని కూడి రమించినందువల్ల శరీరం నందు కురుపులు పురుగులు పట్టి విలవిల్లాడుతూ పీడించతొడిగింది. ఏది ఎట్లు ఎలా ఉన్నా సరే ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన మహాశివరాత్రి నాడు భిక్ష పుట్టని కారణంగా ఉపవసించి బిల్వదళాలను లింగంపై పడవేయడం వలన ఈమెకు శివార్చన చేసిన ఫలితం లభించింది. అన్నిటికన్నా మిన్నైన గోకర్ణ క్షేత్రంలో ప్రాణాలు విడిచింది. మహాశివరాత్రి, గోకర్ణ క్షేత్రము, బిల్వదళాలు, శివలింగము ఈ నాలుగు ఎవరికైనా ఒక పరిమితమైన తటస్థించిన అతని దేహాంతరంన కైలాసానికి ప్రాప్తిస్తుంది. ఆ కారణాన శంకరుని ఆనతి నౌదల దాల్చిని ఈమెను కైలాసానికి తీసుకొని వెళ్తున్నాము అని చెప్తారు. ఆ వనిత గత జన్మల చరిత్ర వితర్కించుకొని పత్రమాత్ర సంతుష్టుడు పరమదయాళుడు శంకరుడని శివ నామస్మరణ అనుసరించుచు కైలాసం కేగిందని గౌతమ మునీంద్రుడు చెప్తాడు. గౌతముని ఆదేశం ప్రకారం మిత్రసహుడు గోకర్ణానికి వెళ్ళి అతనికి పిశాచ బాధ తొలగించుకొని బ్రహ్మహత్యా దోషం అంతరించింది. అతనికి నిర్మల చిత్తంతో రాజ్యసుఖాలు అనుభవించాడు. ఇప్పుడుతో అష్టమాశ్వాసం సమాప్తం. ఎన్ని పాపాలు ఎన్ని చేసినా కూడా ఉపవాసం దీక్షతో ఉండి శివుడికి పూజ చేయడం వలన, అలాగే గోకర్ణం క్షేత్రంలో చేయడం వలన, బిల్వదళాలు శివుడికి అభిషేకించడం వలన ఉత్తమ గతులు లభిస్తాయి అని చెప్పి కథ మనకి తెలియజేస్తుంది. ఓం నమ శివాయ. Thank you for watching అండి. నేను చెప్పింది మీకు నచ్చితే కనుక చాలా సంతోషం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి. ఓం నమ.